ఉపయోగిస్తూ ఉన్నాం. నియర్లీ దాదాపు ఒక మూడు వందల సీసీటీవీ కెమెరాలను కూడా మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఎక్కడికెక్కడికి మన కంట్రోల్ రూమ్ కింద యూటీ దగ్గర ఫోర్ రోడ్ జంక్షన్లో కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టడం జరిగింది. పైన ఒక కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క చిన్నపిల్లలకు కూడా ఈ ట్యాక్స్ కూడా వేస్తున్నాము. వాళ్ళు తప్పిపోతే ఇమీడియట్గా వాళ్ళని లొకేట్ చేయడం కోసం. కాబట్టి ఎక్కడ కూడా రాజీ పడకుండా మరి మెరుగైనటువంటి పద్ధతులను ఉపయోగించుకుంటూ ఈ యొక్క మహాశివరాత్రిని ఘనంగా చేయడానికి మేమందరం కూడా సన్నాహితమయ్యామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. దాదాపు సుమారు రెండు వేల ఐదు వందల మందిని ఉపయోగిస్తూ ఉన్నాం. అంటే తిరణాలకు సంబంధించింది మనం అన్ని ప్రికాషన్స్ ఎలక్షన్ కోడ్కు సంబంధించిన ఎక్కడ వైలేట్ కాకుండా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఈ యొక్క ఈ ఆర్కెస్ట్రాకు సంబంధించింది కూడా కూడా డీసెంట్గా ఉండాలని చెప్పేసి కూడా ఆల్రెడీ వాళ్ళని కూడా బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. ప్రతి ప్రభకు సంబంధించిన ఎలక్ట్రికల్, నాన్ ఎలక్ట్రికల్, ఎలక్ట్రికల్ ప్రభలు దాదాపు ఇరవై రెండు మనకి దగ్గర దగ్గర ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రభలు మనకి ఇప్పుడు ఆల్రెడీ ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రెండు లక్షల రూపాయలు ఎంఆర్ఓ గారి దగ్గర బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు మనం చెప్పిన ఏమైతే మనం ఆంక్షలు విధించామో ఆంక్షలు అన్నింటిని కూడా విత్ ఇన్ the instructions పరివ్యూలోనే వాళ్ళు యాక్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా వాళ్ళ ద్వారా రెండు లక్షలు. అదేవిధంగా నాన్ ఎలక్ట్రికల్ సుమారు దగ్గర దగ్గర డెబ్బై ఎనభై ప్రభలు మనకి ఎన్రోల్ అయ్యారు. వాళ్ళందరూ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని కూడా యాభై వేల రూపాయలు బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడా కూడా ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా ఎవరి పరిధిలో వాళ్ళు పనిచేయాలని చెప్పేసి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది.